మామ, నేను ఈ రోజు దాదాపు ఒకటిన్నర సంవత్సరం తర్వాత వెంకటగిరికి అయితే వెళ్ళబోతున్నాను. నేను బీటెక్ లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ శివాతో కలిసి చాలా సార్లు వెంకటగిరికి అయితే వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళబోతున్నాను. వెంకటగిరిలో మెయిన్ గా చూడాల్సిన ప్లేస్ ఇదే మామ, వెంకటగిరి కోట. దాదాపు రెండు వందల డెబ్బై సంవత్సరాల చరిత్ర కలిగిన కోట ఇది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు వెంకటగిరి కోట మీద ఫుల్ వీడియో చేశాను మామ. దాదాపు ఒక లక్ష ఇరవై వేల మంది అయితే దాన్ని చూశారు. కోట తరువాత ఊరి నడిబొడ్డున వెలిసిన మన పోలేరమ్మనైతే తప్పకుండా దర్శించుకోవాలి. నాకు తెలిసి Venkatagiri jathara అంటే తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో నెక్స్ట్ లెవెల్లో జరుగుతుంది. వీలుంటే గనక Venkatagiri జాతరని తప్పకుండా ఒక్కసారైనా చూడండి, మీ లైఫ్ లో అస్సలు మర్చిపోలేరు. పోలేరమ్మని దర్శించుకున్న తర్వాత అమ్మవారి ఆర్చ్ కి ఎడమ పక్కన ఈ కేవీ స్వీట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ జీడిపప్పు మైసూర్ పాక్ అయితే తప్పకుండా ట్రై చేయండి. అవును మామ, కువైట్ లో ఉండే వెంకటగిరి వాళ్ళు వాళ్ళ బంధువులు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళ చేత తప్పకుండా ఈ స్వీట్ అయితే తెప్పించుకుంటుంటారు. మా బాబాయ్ కూడా ఈ స్వీట్ టేస్ట్ చేయాలంటే ఆయన కూడా ఇక్కడికైతే తీసుకొచ్చేసాను. మొత్తానికి నేను ఈ రోజు వెంకటగిరికి ఎందుకు వచ్చానంటే నా బావమరిది అరుణ్ కి ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ ఏమో ఈవినింగ్, అందుకనే వెంకటగిరిలో ఉన్న ఈ ప్లేసెస్ అన్ని తిరిగేశాను. ఫైనల్ గా మా అరుణ్ ఒక ఇంటివాడు కాబోతున్నాడు కాబట్టి మీ విషెస్ అంతా కామెంట్ సెక్షన్ లో చెప్పేయండి.